ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకము అని లేఖన భాగం తెలియజేస్తుంది. మరి దేవుని ద్వారా అనేక రకమైనటువంటి ఉపకారాలు పొందిన వారంగా ఉన్నాము. మానవుడు దేవునిపై ఆనుకొని ఉన్నట్టయితే మరి ఆయన చేసేటటువంటి ఉపకారములు ప్రతి నిత్యము నీ జీవితంలో మరి అనేక రకమైనటువంటి ఉపకారాలు ఆయన చేస్తున్నాడు. ఉదాహరణకి మనము జీవించుచున్నామనంటే అది ఆయన కేవలం ఆయన కృప అయి ఉన్నది. మరి నా జీవితంలో ఏం చేశాడు అని మనం ప్రశ్నించుకుంటే మనం జీవించి ఉండటమే మరి ఆయన చేసిన ఉపకారము. ఆయన మరి ఒక్కసారి మనల్ని మరిచిపోయినట్టయితే మరి మన జీవితం ఏమైపోతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. అందుకే ఆయన ప్రతి నిత్యము ఆయన స్తుతించే వారిగా ఉండాలి. ఆయన చేసిన ఉపకారాన్ని ప్రతి నిత్యము జ్ఞాపకము చేసుకుంటూ మరి ప్రతి నిత్యము ఆయన స్తుతించే వారిగా ఉండాలని మరి దేవుడు ఆశపడుతున్నాడు.